Umasahasra Vaishishtyamu Shri Vasishtha Ganapati Muni ప్రథమ శతకము తృతీయ స్తబకము శ్లోకము అర్థము 1 నుంచి 9 వరకు. ఈ స్తబకమున పరమపురుషునకు శక్తికి శరీరములున్నవా లేవా అని విషయమున వికల్పభేదములు చెప్పి ఇరువురును లీలా శరీరధారులని ప్రతిపాదించి కవి తాత్వికముగా వారి స్తుతి గావించుచున్నారు. శ్లోకం 1. శుభ్రస్మితలేశో మాతర్మరుతాం నః అంతస్తిమిరాణామంతం విదధాతు. తాత్పర్యము: దేవతల తల్లియగు శచీదేవి తెల్లని చిరునవ్వు మా మనస్సులోని అజ్ఞానమును నశింపజేయుగాక. శ్లోకం 2. ఆద్యౌ భువనానాం మాతా పితరౌ తౌ దేవాసురమర్త్యైరింధ్యా వవినినౌధ్యాం. తాత్పర్యము: ఆ శచి ఇంద్రుడు ఇద్దరును ఆది దంపతులు. వారు లోకములకు తల్లిదండ్రులు. వారు దేవతల చేత, రాక్షసుల చేత, మానవుల చేత స్తుతింపదగిన వారు. స్వయముగా వారు జగద్వ్యాపారమునందు నియుక్తులైనను ఆ వ్యాపార దోషములు వారి నంటకుండుట వలన నిర్దోషులు. శ్లోకం 3. బ్రూతే పృథగేకౌస్థౌ విగ్రహవంతౌ ఆహైక శరీరం ద్వంద్వం కవిరన్యః. తాత్పర్యము: వారిద్దరూ వేరువేరు దేహములు గలవారని ఒక కవి చెప్పగా మరి ఒక కవి ఒకే దేహము గల జంటైని చెప్పుచున్నాడు. శ్లోకం 4. శక్తిం తను శూన్యామీశం చ పుమాంసం వక్తి ప్రమాదాయాం సందేహతోన్యః. తాత్పర్యము: స్త్రీ యందు సందేహము గల మరి ఒకడు శక్తి శరీరరహిత అనియు ఈశ్వరుడు పురుష శరీరము గలవాడి అని చెప్పుచున్నారు. శ్లోకం 5. ఈశం చ తమేకే సన్మాత్రముశంతి బ్రహ్మైక మధ్యానే గాయంతి న శక్తిం.
తాత్పర్యము: కొందరు పూర్వము శరీరవంతుడని చెప్పబడిన ఆ పరమేశ్వరుణ్ణి కేవలము సత్స్వరూపుడనియే భావించుచున్నారు. ఇక మరికొందరు బ్రహ్మమును మాత్రమే స్తుతించుచున్నారు, శక్తిని చెప్పుటలేదు. శ్లోకం 6. కేచిత్తనుహీనం ప్రజ్ఞాయుతమీశం శక్తిం విదురస్య ప్రజ్ఞామవికుంఠాం. తాత్పర్యము: కొందరు ఈశ్వరుడు ప్రజ్ఞాసహితుడే కాని శరీరరహితుడనియు ఆ ఈశ్వరుని తీవ్రమైన ప్రజ్ఞయే శక్తి అనియు చెప్పుచున్నారు. శ్లోకం 7. ఉక్తం ధృతాస్తయః కేచిత్ పునరాహు మాయాతనుబంధం నాథస్య న శక్తే. తాత్పర్యము: పూర్వము కొందరు ఈశ్వరుడు ప్రజ్ఞాసహితుడని ఆయన ప్రజ్ఞే శక్తి అని చెప్పి ఉన్నారు. అట్టి ప్రజ్ఞారూప శక్తిని ధరించిన ఈశ్వరుడు లీలార్థమై శరీరమును స్వీకరించుననియు శక్తి శరీరమును స్వీకరింపదనియు మరికొందరు భావించుచున్నారు. శ్లోకం 8. నిత్యం సశరీరౌ येషాం పితరౌ తౌ ఏకోప్యథవా తాన్ ప్రత్యాహ నిసర్గః. తాత్పర్యము: జగత్తుకు తల్లిదండ్రులైన ఉమామహేశ్వరులు ఎల్లప్పుడూ త్రికాలములందును శరీరము గలవారు, లేక ఈశ్వరుడొక్కడే శరీరము గలవాడు అని భావించు వారికి స్వభావము సమాధానము చెప్పుచున్నది. శ్లోకం 9. మాతాపితరౌ యత్తావేక శరీరౌ చిత్రప్రధనార్థ సా కాచన లీలా. తాత్పర్యము: జగత్తుకు మాతాపితరులకు ఉమామహేశ్వరులు ఒకే శరీరము గలవారన్నది వారి అద్భుత విలాసమును ప్రకటించు ఒక అనిర్వచనీయమైన లీల. ఇది తృతీయ స్తబకము. శ్లోకము అర్థము 1 నుండి 9 వరకు సశేషం.